విజయవాడలో దుర్గగుడి పైవంతెన పనులు మందకొడిగా సాగుతున్నాయి. పైవంతెనతో పాటు కింద 4 వరుసల రహదారి సైతం కృష్ణా పుష్కరాల నాటికి అందుబాటులోకి వచ్చే సూచనలు కనిపించడం లేదు. ఇప్పటివరకు జరిగిన పనులపై ముఖ్యమంత్రి సైతం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రహదారి నిర్మాణమైనా పూర్తయ్యేలా చూడాలని ఆదేశించడంతో పనులు కొంత ఊపందుకున్నాయి.
విజయవాడలో ట్రాఫిక్ కష్టాలను తీర్చే లక్ష్యంతో ఇంద్రకీలాద్రి వద్ద పైవంతెన నిర్మాణానికి ప్రభుత్వం సంకల్పించింది. 447 కోట్ల రూపాయలతో పైవంతెనతో పాటు కింద 4 వరుసల రహదారి నిర్మాణానికి గతేడాది డిసెంబర్ 5న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ శంకుస్థాపన చేశారు. కృష్ణా పుష్కరాల నాటికి పైవంతెన అందుబాటులోకి తీసుకురావాలన్న ముఖ్యమంత్రి ఆదేశాలతో యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించారు. రహదారి వెంట ఉన్న ఇళ్లను తొలగించి మెరుగైన పునరావాసం చూపారు. ముందుగా అనుకున్న డిజైన్ల ప్రకారం వంతెన నిర్మాణం చేపట్టడంలో సాంకేతిక సమస్యలు గుర్తించి మార్పులు చేశారు. మొత్తం 46 పిల్లర్లలో కృష్ణానదిలో 9, బందర్ కాలువలో మరో 3 పిల్లర్ల నిర్మాణం చేపట్టారు. నదిలో పిల్లర్లు వేయడం కొంత ఇబ్బందికరంగా మారడంతో పనులు ఆలస్యంగా సాగాయి. గుత్తేదారు సంస్థ సైతం పనులు నెమ్మదిగా చేయడంతో కృష్ణా పుష్కరాల నాటికి పైవంతెన నిర్మాణం పూర్తి కావడం సాధ్యం కాదని తేలిపోయింది. పుష్కర పనులు పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు దుర్గగుడి వంతెన నిర్మాణాన్ని చూసి అసంతృప్తి వ్యక్తం చేశారు. కనీసం వంతెన కింద 4 వరుసల రహదారినైనా పూర్తి చేయాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేయడంతో పనుల్లో వేగం పెంచారు.
పుష్కరాలకి ఇవ్వాలనేది కొంతమంది అనుకున్నారు, కానీ జనరల్గా వాళ్ళకి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ షెడ్యూల్లో దానికి ఉంది. మరి డిలే అనేది ఎందుకు జరుగుతుందని నేను కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. ఎందుకంటే ముఖ్యంగా సివిల్ వర్క్స్లో దాని టైము ప్రాసెస్ ఒకటి ఉంటుంది కాబట్టి నేను ముందే చెప్పా, శంకుస్థాపన రోజే మీడియాకి చెప్పాను నేను, అది ఎట్టి పరిస్థితి పుష్కరాలు కావద్దు, పుష్కరాల తర్వాత 6 నెలలు పడుతుందని చెప్పాను. కింద రోడ్డు వరకు పూర్తి చేస్తాం.
ఫ్లైఓవర్ బ్రిడ్జిలు మరి సోమా కంపెనీ వారికి ఏం మరి ఇబ్బంది వచ్చిందో కానీ నేను ఇంకా లేబర్ని ఎక్కువ పెడితే ఇంకా త్వరగా ఇదేమో అందుకనే నేను సీఎం గారు గట్టిగానే వాళ్ళకి చెప్పారు, వార్నింగ్ ఇచ్చారు. మీరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అయినా అవపోయినా కింద 4-వే రోడ్డు అవ చేస్తే యాత్రికులకు ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. దానికి వాళ్ళు నిన్నటి నుంచి కొద్దిగా వర్క్ కూడా స్పీడ్గా చేయడం మొదలెట్టారు. తప్పకుండా పుష్కరాల టయానికి 4-వే రోడ్డు వరకు పూర్తి చేస్తారనేది మట్టుకి మా ఆలోచనలో ఉంది.
మొత్తం 46 పిల్లర్లు నిర్మించాల్సి ఉన్న ఇప్పటివరకు 10 మాత్రమే పూర్తయ్యాయి. కుమ్మరిపాలెం కూడలి నుంచి దుర్గగుడి వరకు మరికొన్ని నిర్మాణ దశలోనే ఉన్నాయి. అశోక స్తంభం, బందరు కాలువల్లో వేసే పిల్లర్లు ఇంకా పునాది దశలోనే ఉన్నాయి. ఈ మార్గంలో వాహనాల రాకపోకలను పూర్తిస్థాయిలో నిషేధించి వన్ టౌన్ మీదుగా వాహనాల్ని మళ్లించారు. హైదరాబాద్ నుంచి వచ్చే అన్ని రకాల వాహనాలను నగరం లోపలికి మళ్లించడంతో ట్రాఫిక్ సమస్యలు తీవ్రమయ్యాయి.